హాయ్ అండి. మేమైతే కరీంనగర్ నుండి అయితే ఇంకా ఇంటికైతే బయలుదేరామన్నమాట. ఇంకా అక్కడ నుండి కరీంనగర్కి వచ్చేసి మేము సెవెన్కి అట్లా రీచ్ అయ్యాము. సరే, సెవెన్ థర్టీకి అట్లా. సెవెన్ థర్టీకి అయితే మళ్ళీ మేము హైదరాబాద్ బస్ అయితే ఎక్కేసామన్నమాట. ఇంకా సూపర్ లగ్జరీ ఎక్కాము. ఇంకా ఫాస్ట్గా అయితే వెళ్ళొచ్చు అని చెప్పేసి మేము సెవెన్ థర్టీకో ఏమో ఎక్కితే ఎగ్జాక్ట్గా మాకు క్వార్టర్ టు టెన్కి అట్లా అయితే మేము అల్వాల్లో అయితే దిగాము. ఇంకా అక్కడ నుండి అయితే ఇంకా మేమైతే ఇంటికైతే ఆటో బుక్ చేసేసుకొని అయితే వెళ్తున్నాము, అంటే వెళ్ళాలి. ఇప్పుడైతే బస్సులోనే ఉన్నామన్నమాట. ఫుల్ చలి పెడుతుంది. ఇంకా స్పీడ్గానే వెళ్తుంది బస్సు అయితే, చాలా స్పీడ్గా వెళ్తుంది. నాన్ స్టాప్ బస్సు కాబట్టి ఇంకా తొందరగా వెళ్ళిపోవచ్చు. వచ్చేటప్పుడే చాలా లేట్ అయిందండి, సిక్స్ అవర్స్ పట్టింది ఆ బస్సు ఎక్కేసరికి. ఇంకా అందుకని ఈసారి ఈ వెళ్ళే వెళ్ళేటప్పుడు అయితే కొంచెం తొందరగా వెళ్ళాలి, పిల్లలు ఇద్దరే ఉన్నారు ఇంట్లో మళ్ళీ అని చెప్పేసి ఇంకా మేమైతే సూపర్ లగ్జరీ అయితే ఎక్కేసామన్నమాట. మొత్తానికైతే టైం వచ్చేసి అప్పటికి ఎయిట్ ఏమవుతుంది. ఆ టైంకి అయితే వీడియో షూట్ చేశాను. ఇంటికి వెళ్ళేసరికి ఏ టైం అయిద్దేమో చూడాలి.